నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున మనం ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఇరవై నాలుగు గంటల్లో మీకు మార్పు కనిపించే శనివారం రోజున చేసుకుని శక్తివంతమైన పరిహారం గురించి తెలుసుకుందాం. ఇక్కడ చేసే విధానం మీరు చూస్తే చాలా ఈజీగా ఉంటుంది, కానీ ఇది చాలా శక్తివంతమైన పరిహారం. మరి ఈ పరిహారాన్ని ఎలాంటి వారు చేసుకోవాలి, ఇంకా ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, ఇవన్నీ ముందు మనం తెలుసుకుందాం. తర్వాత పరిహారాన్ని ఎలా చేయాలో చూద్దాము. ఈ పరిహారాన్ని చేయడం వల్ల కలిగే లాభాలు ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో dhanam కావాలని కోరుకుంటారు, ఇంకా అదృష్టవంతులుగా కావాలని భావిస్తారు, ఐశ్వర్యం కూడా కలగాలని కోరుకుంటారు. ఇదంతా ప్రతి ఒక్క మనిషిలో ఉండే సహజమైన గుణమే, తప్పేమీ లేదు. కానీ ఇక్కడ కొన్ని పదార్థాలకు విశేషమైన శక్తి ఉంటుంది. మన పూర్వీకులు ఎంతో పరిశోధించి మనకిచ్చిన ఒక వరమని చెప్పుకోవచ్చు. అలా వారు చెప్పిన విధానంలోనే ఒక శక్తివంతమైంది ఉప్పు పరిహారం. ఎన్నో పరిహారాలకు తాంత్రిక మాంత్రిక వశీకరణ యజ్ఞయాగాదుల్లో ఒకటని కాదండి, ఎన్నో చేయొచ్చు ఉప్పుతో. ఉప్పులో ఆ శక్తి ఉంటుంది. ఉప్పుతో ఎన్నో పరిహారాలు ఉంటాయి. మనకుండే సమస్యను బట్టి అక్కడ ఉప్పును ఉపయోగించే విధానము, సమయము అన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. జీవితంలో అష్టైశ్వర్యాలు కావాలి, భోగభాగ్యాలు కావాలి, ఇలాంటివి కావాలని కోరుకునేవారు తప్పకుండా ఈ చిన్న ప్రయత్నం చేయండి. ధన రాబడి మీకు రోజు రోజుకి పెరుగుతుంది. నాలుగు వైపుల నుంచి మీకు dhanam ఆకర్షింపబడుతుంది. మీ ఇంట్లో నుంచి నెగిటివ్ శక్తి బయటికి వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. సకారాత్మక శక్తి అనేది పెరుగుతుంది అన్నమాట. ఎప్పుడైతే నకారాత్మక శక్తి బయటకు వెళ్ళిపోతుందో సకారాత్మక శక్తి వస్తుంది. ఈ నకారాత్మక శక్తి వల్ల ఇంట్లో గొడవలు వస్తాయి. అలాంటి గొడవలు తగ్గుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానుబంధాలు పెరుగుతాయి. ఇంకా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే, ఇక్కడ మన జాతకంలో పితృదోషాలు, శని దోషాలు ఇలాంటివి ఉన్నప్పుడు చాలా వరకు బాధలు పడుతూ ఉంటారు. ఆ బాధలు తగ్గుతాయి. ఇంకా ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా అందులో లాభాలు లేక బాధపడుతుంటే మీరు చేసుకోవచ్చు. అలాంటి వారు మీకు ధనలాభం కలుగుతుంది. చాలా మంచి పరిహారం అండి. మరి తెలుసుకున్నారు కదండి ఎలాంటి వారు చేసుకోవాలి అన్న విషయం మీద. ఇక పరిహారాన్ని ఎలా చేయాలో చూద్దాము. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్రతి వీడియోలో చెప్పే మాటేనండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయమని. ఇంకా చాలామంది కామెంట్ పెడుతున్నారు, మాకు ఆ సమస్య ఉందండి పరిహారం చెప్పడని అడుగుతున్నారు. చాలానే ఉన్నాయండి మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు, పూజలు. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి ఒకసారి చూడండి. మీరు అక్కడ చూసిన వాటిల్లో నుంచి మీ మనసుకు బాగా నచ్చింది, ఇంకా ఆ పరిహారానికి సంబంధించిన చెప్పిన సమయము, పదార్థాలు అన్నీ మీకు అందుబాటులో ఉన్నాయి, మీరు చక్కగా చేయగలుగుతారు అని మీకు ఒక కాన్ఫిడెంట్ వస్తే కనుక ఆ పరిహారాన్ని మీరు మొదలు పెట్టండి. అలా చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా చూస్తుంటే ఎవరైనా కొత్త వారు ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే ఛానల్ నుంచి వచ్చే నోటిఫికేషన్ అన్నీ కూడా మీ వరకు వస్తాయి. ఇక ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి, ప్రతి ఒక్క విషయం తెలుస్తుంది. లేదంటే ఎక్కడో ఒక పాయింట్ని మీరు మిస్ చేసుకుంటారండి. ఎండింగ్ వరకు చూడండి. ఇక ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. ఇక నియమ నిబంధనల విషయానికి వస్తే కనుక నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. అంటే నెలసరిలో లేని వారు మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరే వాళ్ళు చేసుకోవచ్చు. అలానే మైలు ఉందనుకోండి, అంటే మీ కుటుంబం వరకు మాత్రమే పెద్ద కర్మ అంతా అయిపోయిన తర్వాత మీరు చేసుకోవచ్చు. అలానే పిల్లలు పుట్టినప్పుడు, పెద్ద మనిషి అయినప్పుడు, అలా మైలు ఉన్నప్పుడు మీ కుటుంబం వరకు మాత్రమే ఈ పరిహారాన్ని మీరు చేయకూడదు. అది మాత్రం వర్తిస్తుందండి, మిగతా వారు చేసుకోవచ్చు. ఇక ఆహార నియమాల ప్రకారంగా చూసుకుంటే ఎలాంటి నియమాలు లేవండి. ప్రతి ఒక్కరు కూడా అన్నీ కూడా చక్కగా తినొచ్చు. ఇక తలస్నానం చేయనవసరం లేదు ఈ పరిహారం కోసం. మామూలుగా మీరు కంఠస్నానం చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చాలామంది ఇలాంటి డౌట్స్ అనేక రకాల రకరకాలుగా అడుగుతున్నారు, అందుకే ఇంత చెప్పాల్సి వచ్చింది. ఇప్పటి వరకు చెప్పిన విషయాలన్నీ కూడా మీ అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక పరిహారం విషయంలో మీరు గళ్ళుప్పు తీసుకోండి. దీన్ని గళ్ళుప్పు అంటారు. ఇంకా ప్రాంతాల వారీగా ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. సముద్రపు ఉప్పు అంటారు, రాళ్ళుప్పుని అంటారు, అలానే ఇలా రకరకాలుగా అంటారు. మెత్తటి ఉప్పు మాత్రం తీసుకోకండి, కేవలం గళ్ళుప్పును మాత్రమే ఈ పరిహారానికి ఉపయోగించాలి. ఈ పరిహారాన్ని మీరు శనివారం రోజునే చేసుకోవాలి. అంటే ఏ శనివారం రోజైనా సరే మీకు చేసుకోవచ్చు. ఒకవేళ ఈ శనివారం మీకు కుదరలేదనుకోండి, నెక్స్ట్ వచ్చే శనివారం రోజున మీరు చేసుకోవచ్చు. ఇక మీరు ఏం చేస్తారంటే ముందుగా గోధుమ పిండి తీసుకొని దాంట్లో చక్కగా నీరు పోసి, చాలామందికి తెలిసే ఉంటుంది కదండి బియ్య పిండితో ప్రమిదను మనం ఎలా తయారు చేస్తామో అదేవిధంగా గోధుమ పిండితో ముద్దలాగా చేసి ఒక ప్రమిదలాగా తయారు చేసుకోండి. ఈ పరిహారానికి మట్టి ప్రమిద అవసరం లేదండి, కేవలం పిండి ప్రమిద మాత్రమే వాడాల్సి ఉంటుంది. ఇక దీంట్లో మీరు నువ్వుల నూనె వేసుకోండి. ఇక మీరు వేరే ఇతర నూనెలు మాత్రం వాడకండి, నెయ్యి అలాంటివి మాత్రం వాడకండి, కేవలం నువ్వుల నూనె మాత్రమే వాడండి. అలానే ఎర్రటి ఒత్తులు కూడా తీసుకోండి. ఒకవేళ ఎర్రటి ఒత్తులు లేకపోతే కుంకుమతో తడిపిన ఒత్తులు ఉంటాయి కదండి, వాటిని వాడుకోవచ్చు. ఈ ఎర్రటి ఒత్తులు మనం ఈజీగా ప్రాసెస్లో అప్పటికప్పుడు ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా నేను ఒక వీడియోలో కూడా నేను చెప్పానండి, మీరు చూడొచ్చు. ఆ ఎర్రటి ఒత్తులను విడివిడిగా అంటే ఒక్కొక్కటి చొప్పున ఇక్కడ నేను చూపించిన విధంగా రెండు ఒత్తులను ఒకటి ఒకటిగా కాదండి, ఒక వత్తిగానే వెయ్యాలి, ఇక్కడ ఒక్కొక్కటిగా వెయ్యాలి. ఇంతకీ పరిహారాన్ని మీరు ఎప్పుడు చేయాలంటే శనివారం రోజున సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య సమయంలో మీరు చేయాలి. మీరు ఆరు గంటలకు ముందు చేయకూడదు, అలానే తొమ్మిది గంటల తర్వాత కూడా చేయకూడదు. కరెక్ట్గా మీరు ఆరు నుంచి తొమ్మిది గంటల మధ్య కాలంలోనే చేయాలి. అప్పుడు చేస్తేనే ఫలితం ఉంటుంది. ఈ పరిహారాన్ని స్నానం చేసిన తర్వాతనే చేయాలి, స్నానం చేయకుండా చేయకూడదండి. ఇక మీరు మీ పూజ గదిలో చక్కగా అక్కడే కూర్చొని దేవుడు ముందు ఒక ప్లేట్ తీసుకోండి, ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి. దాంట్లో కొద్దిగా ఉప్పు వేయండి.
ఆ ఉప్పు మీద ఈ ప్రమిదను పెట్టాలి. ఈ పరిహారాన్ని మీరు ఒక ఏడు శనివారాలు చేయాల్సి ఉంటుంది. మధ్యలో మీకు నెలసరి వచ్చినప్పుడు ఆ వారాన్ని మీరు వదిలేసి మిగతా వారాలు మీరు కౌంట్లోకి తీసుకుని కంటిన్యూ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక వెసులుబాటు కూడా ఉందండి. ఏంటంటే కొన్ని పరిహారాలు మనం చేసేటప్పుడు ఏదైనా మీకు మధ్యలో ప్రాబ్లం వచ్చింది, వేరే ఊరు వెళ్లాల్సి వచ్చింది మీకు, అప్పుడు పరిహారం చేయలేని పరిస్థితిగా ఉంటుంది. ఆ వారం మీరు వదిలేస్తే మళ్ళీ తిరిగి మొదటి నుంచి ఆ పరిహారాన్ని మొదలు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ఇక్కడ చెప్పే ఈ పరిహారం విషయంలో చూసుకుంటే పొరపాటుగా మీరు ఏదైనా ఊరు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది అర్జెంటుగా, మీరు వెళ్ళినా కానీ ఆ వారం మీరు చేయలేకపోయినా మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. మిగతా వారాలను లెక్కలోకి తీసుకుని మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ పరిహారానికి ఆ వెసులుబాటు అయితే ఉంది. చక్కగా మీరు ఆ ప్రమిదిని ఉప్పు మీద పెట్టండి. నువ్వుల నూనె పోసి ఎర్రటి ఒత్తులు వేసిన తర్వాత మీరు దీపారాధన చేయడానికి ముందుగానే కుంకుమతో ఒక బొట్టు పెట్టండి. ఒకే ఒక్క బొట్టు సరిపోతుంది, అన్ని బొట్లు పెట్టనవసరం లేదు. అంటే ఆ ప్రమిద చుట్టూతో పెట్టనవసరం లేదు, ఒక్క బొట్టు పెట్టండి. అయితే మీరు ఎలాగో సాయంత్రం ఆరు గంటల నుంచి ఎవరైనా సరే పూజ చేసుకుంటారు కాబట్టి మీ పూజ గదిలోనే మీ ఇష్ట దేవతారాధన దగ్గరే ఈ పిండి ప్రమిదిని చక్కగా వెలిగించండి. అయితే ఈ దీపజ్యోతి తూర్పు వైపుగా చూస్తున్నట్టుగా వెలిగించండి. వెలిగించిన తర్వాత మీరు ఒకసారి నమస్కారం చేసుకోండి. చేసుకుని ప్రార్థించుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు మనసులో ఎవరినైతే మీరు దేవుణ్ణి పూజిస్తారో ఆ దేవుణ్ణి ఒక్కసారి ఒక రెండు మూడు నిమిషాల పాటు మనసులో తలుచుకోండి. ఏవైతే ధనానికి సంబంధించిన సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పోవాలని, ధన రాబడి పెరగాలని ఆ రకంగా అనుకొని ఉప్పు దీపారాధన చేయండి. ఉప్పు దీపారాధన అనేది చాలా వివిధ రకాలుగా చేస్తారు చాలామంది. ఇది ఒక ఉప్పు దీపారాధన పరిహారం అండి. మంచి పవర్ఫుల్ అయిన దీపారాధన పరిహారం ఇది. సింపుల్గా ప్రతి ఒక్కరూ కూడా ఈజీగా చేసుకునే పరిహారం. పెద్దగా హడావుడి పడనవసరం లేదండి. సింపుల్గా ఆ రకంగా వెలిగించి దేవుడి ముందు పెట్టండి. పెట్టిన తర్వాత మీ యొక్క మనోసంకల్పం అనేది అక్కడ పెట్టాలి. మీ యొక్క మనస్సు, నమ్మకము, మీకున్న కోరిక ఏదైతే ఉందో అంతా కూడా దేవుడి ముందు చెప్పుకోండి. ఇక పరిహారాన్ని మీరు ఖచ్చితంగా ఏడు శనివారాలు మాత్రం చేయవలసి ఉంటుంది. ఆ రకంగా దీపారాధన చేసేసారు కదండి. ఆ రోజు మొత్తం కూడా ఆ దీపారాధనని అంతా కూడా అక్కడే ఉంచేసేయండి. ఇక రెండవ రోజున దాంట్లో ఉన్న ఒత్తులు అవన్నీ కూడా ఉన్నాయి కదండి, వాటన్నిటిని కూడా తీసేసి డస్ట్బిన్లో వేసేయండి. ఇక ఆ పిండి ప్రమితిని మీరు ఏదైనా ఒక మొక్క మొదట్లో కాస్త మట్టి తీసి గొయ్యి తీసి మట్టిలో పెట్టేయండి. కుండీలో కూడా మీరు పెట్టుకోవచ్చు. మీ ఇంట్లో కుండీలు ఉంటాయి కదండి, ఎక్కడైనా పెట్టొచ్చు. కానీ తులసి మొక్క ఉన్న కుండీలో మాత్రం పెట్టకండి. ఏదైనా కుండీలో కాస్త గుంట తవ్వి దాంట్లో పెట్టేసి పైన మట్టిని కప్పేసేయండి. మీరు ఏదైతే ప్లేట్లో కొద్దిగా ఉప్పు వేశారు కదండి, దాంట్లో కొంచెం నీళ్లు పోసేసి కలిపేసి షింకులో పోసేయండి. ఇక ఆ తర్వాత ప్లేటును శుభ్రం చేసి మీరు మిగతా వారాలకు చక్కగా వాడుకోవచ్చు. ఈ పరిహారం చేసిన తర్వాత మీకు ఇరవై నాలుగు గంటల్లోనే మార్పు కనిపించాలి. మీరు కరెక్ట్గా పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్మకంతో చేస్తే ఇరవై నాలుగు గంటల్లో మార్పు అయితే కనపడుతుంది.
అలాంటి శక్తివంతమైన దీప పరిహారం ఇది. మీరు ఈ రకంగా ఏడు శనివారాల పాటు చేస్తే మీ జాతకంలో ఉన్న ధనానికి సంబంధించిన దోషాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ధన రాబడి కావాలని కోరుకునేవారు చేయండి, ధన రాబడి పెరుగుతుంది. ధన రాబడి అంటే ఇక్కడ ఏంటంటే నాలుగు వైపుల నుంచి మీరు ఏ పని చేస్తున్నా కానీ ఆ వైపు నుంచి మీకు డబ్బు అనేది వస్తుంది. మీకు మార్గాలను తెలియజేస్తుంది ఈ పరిహారం. చాలా మంచి పరిహారం అండి, తక్కువగా మాత్రం అంచనా వేయకండి. చాలా మంచి పరిహారం అండి. మీరు చేసిన తర్వాత మీరే చెప్తారు చాలా మంచి పరిహారం చెప్పారని. మంచి రిజల్ట్స్ అలానే మార్పు అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకి ఎలా అనిపించింది అనే మాట కూడా కాస్త చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా చూస్తూ ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. దాంతోపాటుగానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.